అన్నయ్య సినిమా ఏదైనా కొంచెం అటు ఇటు అయినా సోషల్ మీడియాలో కానీ ఒక సెగ్మెంట్ ఆఫ్ కొంత ఓ వర్గం కానీ బాగా విపరీతంగా మోసేయడం, ట్రోల్ చేయడం జరుగుతుంది. అదేమైనా కుట్రలా అనిపిస్తుంటుందా?
యా, అంటే ఇన్ సమ్ సెన్స్ అది ఆ వర్డ్ వాడుతున్నో నాకు తెలియదు, బట్ డెఫినెట్లీ టార్గెటెడ్. మేము అబ్జర్వ్ చేసింది అయితే ఒక సెక్షన్ వరకు అది, ఎందుకంటే రిపీటెడ్గా సిమిలర్ ఇన్ఫర్మేషన్ వెళ్తుంది.
అవును.
అండ్ అంటే ఒక ఒక్కరు చేసింది అనుకోండి, వాడు సొంతంగా అనుకొని పెట్టింది అనుకోవచ్చు, కానీ ఒక గ్రూప్ చేస్తే దాని వెనకాల ఏదో ఒకటి వాళ్ళంతా అనుకొని చేయటము, లేకపోతే ఏదో పుష్ ఉంటేనే కదా. సో డెఫినెట్లీ ఆ ఇదిగా ఏదో ఒకటి జరుగుతుంది. అండ్ I don't know అంటే ఎందుకు, ఎట్లా, what is the result of all this అనేది తెలియదు. బట్ ఈ కాలంలో అవన్నీ అంటే it won't stand the test of time. Talent, hard work నిల్చుంటుంది. And all big actors, all stars face some struggle in their life. ఇప్పుడు చిరంజీవి గారు తీసుకోండి, he also face so many issues, he stood it and he became a megastar. I think my brother will also stand. అంటే he's only 11 films old అండి.
అవును. అవును.
ఆయనని ఎన్నో సినిమాలు చేసినట్టు చెప్తూ ఉంటారు. He's only 11 films old. నేనే ఆల్మోస్ట్ 5-6 ఫిల్మ్స్ నా అయిపోయినాయి ఇప్పుడు. ఆయనది just 11 films. I think with next 3 films మంచి మంచి సినిమాలు చేస్తాడని నేను అనుకుంటున్నాను.
కానీ యాంటీ ఫ్యాన్స్ ఉండొచ్చు ప్రతి హీరోకి, కానీ ఇంత స్థాయిలో టార్గెట్ చేయడం అనేది, పని కట్టుకుని టార్గెట్ చేయడం అనేది ఎందుకు, అన్నయ్య విషయంలో ఎందుకు జరుగుతుంది అనేది question mark ఎప్పుడు ఉంది.
I don't know, you have to tell me. <laughs> అంటే why is it happening అంటే ఏమో నేను డైరెక్ట్లీ అన్న విషయంలో చెప్పలేను. కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది స్పోర్ట్స్ పర్సన్ తీసుకోండి, లైక్ కోహ్లీయో, బాస్కెట్బాల్లో మైకల్ జార్డన్ చూసింది.
అవును. కోహ్లీ.
లాస్ట్ డ్యాన్స్ అని ఒక డాక్యుమెంటరీ ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్ డాక్యుమెంటరీ అది.
ఓకే.
అంత టాలెంట్, ఒక పవర్, ఒక స్పోర్ట్స్ పీపుల్లో కూడా ఒక చామ్ ఉంటుంది, అట్రాక్ట్ చేసే విధానం.
అవును.
విరాట్ కోహ్లీకి ఉంది, సచిన్ టెండూల్కర్కి ఉండే.
టెండూల్కర్.
సో వీళ్ళందరూ they'll peak fast rise publicly అయినప్పుడు ఉన్నప్పుడు, ఫాస్ట్ గ్రోత్ ఉన్నప్పుడు suddenly people will start stabbing them.
Fast growth.
If they stand that, they will become superstars.
అవును.
So I'm hoping my brother stands all of this and he'll be a superstar.